లేటెస్ట్ అప్డేట్స్ అండ్ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. రోహిణికి వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి, అమ్మ కళ్యాణి, చింటూ గడికి ఈ సంవత్సరం స్కూల్ ఫీజు కట్టాలమ్మా. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం రెండు కలిపి ఈ సంవత్సరం కట్టకపోతే వాడిని స్కూలుకు కూడా రావద్దని చెప్పారమ్మా అని అనగానే, సరే నేను వాడి ఫీజు కట్టేస్తాను అని అంటుంది రోహిణి. సరే కానీ ఎన్నిసార్లు చెప్పాలి కళ్యాణి కళ్యాణి అని పిలవద్దని? నా పేరు కన్నతల్లివి నువ్వే రోహిణి అని అనకపోతే బయట వాళ్ళు ఏమంటారు? ఈసారి బాగా గుర్తుపెట్టుకో అని అంటుంది. సరేనమ్మా, కన్న తల్లిని, నీకు పేరు పెట్టిన దాన్ని ఆ పేరునే మర్చిపోయి ఇంకో పేరుతో పిలవమంటే నాకే కాదమ్మా, ఏ కన్న తల్లికైనా కష్టమే. కానీ నీ పరిస్థితులు అటువంటివి కాబట్టే ప్రయత్నిస్తానమ్మా అని చెబుతుంది. సరే అని అంటుంది రోహిణి. ఆ తర్వాత మనోజ్ ఎదురుగా మనోజ్ వస్తాడు. వచ్చి తన దగ్గర కూర్చుంటాడు. మనోజ్ని చూసి బాధపడుతున్నట్టు నటిస్తుంది రోహిణి. ఏమైంది రోహిణి, ఏంటిలా బాధపడుతున్నావు? నా కోసమే కదా. ఏం చేస్తాను, నువ్వు చెప్పావని జాబ్ చూసుకున్నాను, కానీ ఆ జాబ్ నాకు నచ్చలేదు. నువ్వు చెప్పావని బలవంతంగా చేశాను. ఆ ఓనర్ చీపుగా ఏ పనులు పడితే ఆ పనులే చెబుతున్నాడు, అందుకే మానేశాను. సరే వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను, ఆ జాబ్కి వెళ్తాను అని అంటే, లేదు మనోజ్, ఆ జాబ్కి నువ్వు వెళ్ళటం నాకు కూడా ఇష్టం లేదు అని అంటుంది. మరి ఏం చెయ్యాలి అని అంటే, ఆ మనోజ్ మన ఇంటికి అంతకుముందు మౌనిక వాళ్ళ అత్తింటి వాళ్ళు మన ఇంటికి వచ్చారు కదా, అప్పుడు సంజయ్ నిన్ను చాలా బాగా ట్రీట్ చేశాడు. తను నిన్ను ఒక బావమరిదిలాగా కాకుండా ఒక ఫ్రెండులాగా నిన్ను చూశాడు, డబ్బులు కూడా ఇచ్చాడు, గుర్తుందా అని అంటే, ఆ నాకెందుకు గుర్తులేదు, నాకు బాగా గుర్తుంది అని చెప్తాడు. మరి ఇంకేంటి, ఒక్కసారి మీ బావగారికి ఫోన్ చేసి ఏవైనా ఉద్యోగం ఉందేమో ఒక్కసారి అడుగు చూడు, అప్పుడు ఎంచక్కా నువ్వు జాయిన్ అయిపోవచ్చు కదా. మీ బావగారు జాబ్ చూశారు అంటే అది మంచి జాబే అయి ఉంటుంది. వాళ్ళకి చాలా బిజినెస్లు ఉన్నాయి కదా, అందులో నీకు ఖచ్చితంగా ఏదో ఒక జాబు ఇచ్చే తీరుతాడు. శాలరీ అది కూడా బాగానే ఉంటుంది, చేతి నిండా డబ్బులు నెల తిరిగేసరికి వస్తాయి. ఏమంటావు మనోజ్ అని అనగానే రోహిణి అచ్చుగుద్దినట్టు నీలాగే నేను కూడా ఆలోచిస్తున్నాను, నేను కూడా ఇలాగే చేద్దామనుకుంటున్నాను. సంజయ్ బావకి ఫోన్ చేసి నాకు ఏదైనా జాబ్ ఇవ్వు అని కాకుండా నా ఫ్రెండ్ ఉన్నాడు, ఏదైనా జాబ్ ఖాళీ ఉందా అని అడగాలనుకుంటున్నాను.
ఖాళీ ఉంది అని చెప్పగానే మా ఫ్రెండ్ ఎందుకు, నేనే వచ్చేస్తాను బావా అని చెప్తాను అని అంటే, సరే ముందు ఏదో ఒకటి చేసి వచ్చే నెల ఎంత లేదనుకున్నా 1 లక్ష రూపాయలు నా చేతిలో పెట్టాలి మనోజ్. ఎప్పుడు నిన్ను ఒక్క రూపాయి కూడా అడగలేదు, కానీ ఇప్పుడు అడుగుతున్నాను. ప్లీజ్ మనోజ్, కాదనొద్దు మనోజ్, నాకు చాలా అవసరం ఉంది అని అంటే, రోహిణి ఎప్పుడు నువ్వు నన్ను అడగలేదు, నయా పైసా కూడా అడగలేదు, నాకెందుకు తెలీదు. నిజంగా నాకు సరైన జాబ్ ఉండి ఉంటే వచ్చే శాలరీ అంతా నీ చేతిలో పెట్టేవాడిని, కానీ ఏం చేస్తాం. సరే ఈసారి బావ చూసిన జాబ్లో జాయిన్ అయ్యి ఆ వచ్చే శాలరీ నీ చేతికే ఇస్తాను అని అంటే, ఎట్టి పరిస్థితుల్లో నాకు కావాలి అని అంటే, అవునులే పార్లర్ నడుపుతున్నావు కదా, అక్కడ కొన్ని బ్యూటీ ప్రోడక్ట్స్ అవసరం ఉంటుంది, వాటిని పర్చేజ్ చేయటానికే కదా అని అంటాడు. అవును అవును మనోజ్ అని అంటుంది. ఇక తర్వాత సంజయ్కి కాల్ చేస్తాడు మనోజ్. ఫోన్ చేసి బావా బాగున్నావా అని అనగానే, ఎప్పుడు లేనిది వీడు ఫోన్ చేసి ఇంత ఆప్యాయంగా పలకరిస్తున్నాడేంటి అని అనుకొని, బాగున్నాను బావా, నువ్వెలా ఉన్నావు అని అంటే, ఏదో బావా ఇలా ఉన్నాను అని డల్గా అంటాడు. ఏంటి బావా అంత డల్గా ఉన్నావు అని అంటే, ఏం చెప్పమంటావు, ఇంట్లో నాకు ఒక శత్రువు ఉన్నాడు కదా అని అంటే, ఓ ఆ బాలు గురించేనా అని అంటాడు. అవును, బాలు నా తమ్ముడు అని తెలిసిన ప్రతి చోట నాకు ఉద్యోగంలోంచి తీసేస్తున్నారు అని అంటే, అదేంటి నీకు జాబ్ ఇచ్చినప్పుడు బాలు పేరు ఎందుకు చెప్పాలి, ఎందుకు చెప్పాల్సి వస్తుంది నువ్వు, ఆయన బాలు మీ తమ్ముడైతే నీకెందుకు జాబ్ తీసేస్తున్నారు అని అంటే, ఏం చెప్పమంటావు బావా, నా తమ్ముడు ప్రతి ఒక్కరి మీదకి గొడవకు వెళ్తాడు, వాళ్ళ మీద ఏదో ఒక సందర్భంలో చేసుకుంటాడు, ఇలా ఎక్కడ చూసినా గొడవలే. అందుకనే ఈ గొడవలు నేను చేసే జాబ్ యజమానితో కూడా పడుతున్నట్టున్నాడు మా తమ్ముడు గొడవ, అందుకనే ఇద్దరు ముగ్గురు జాబ్ తీసేశారు అని అబద్ధాలు చెప్తాడు. ఇక నమ్మేస్తాడు సంజయ్. అవునవును, బాలు గురించి నాకు బాగా తెలుసు, బాలు మీద పగతోనే కదా ఆ మౌనికని పెళ్లి చేసుకున్నాను అని మనసులోనే అనుకొని, ఇప్పుడేంటి నువ్వు ఖాళీగా ఉన్నావా అని అంటే, అవును అని అంటే, సరే నా దగ్గర జాబ్ ఉంది, ఆ జాబ్ చేస్తావా అని అంటే, ఎందుకు చేయను బావా, నువ్వు చెప్తే ఏ జాబ్ అయినా చేస్తాను అని అనగానే, అవును నువ్వు చేస్తావని నాకు తెలుసు, సాయంత్రం ఇంటి దగ్గరికి రా, వచ్చాక మాట్లాడుకుందాం అని అనగానే సరే అని అంటాడు మనోజ్. ఇంకా తర్వాత ప్రభావతి, ఏయ్ ఎక్కడ చచ్చావే, ఏదో పూల వ్యాపారం అంటే వ్యాపారం పెట్టి ఏం వెలగబడుతున్నావు, కడుపు కాలిపోతుంది ఇక్కడ, టైంకో టీ లేదు, ఓ టిఫిన్ లేదు, ఒక భోజనం లేదు, ఎంతసేపు కొట్లోనే ఉంటున్నావు, వీలు దొరికితే మొగుడు పిల్లలిద్దరూ కొట్టుకు చావటం ఇదే ఇంట్లో జరుగుతుంది, కానీ అసలు ఓ పద్ధతి పాడు లేదు అని మీనాని అంటుంది. ఏంటత్తయ్య గారు ఎవరినంటున్నారు, నన్నేనా అంటున్నారు అని అంటే, నిన్ను కాదమ్మా, నిన్ను వాణ్ణి ఇద్దరిని అంటున్నాను. ఇంతకుముందు ఇంట్లో కాస్తైనా ప్రశాంతత ఉండేది, ఇప్పుడు ఇద్దరు కొట్టుకు చేస్తున్నారు, ఇద్దరు గొడవ పడుతున్నారు, అందుకే నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని అంటే, ఏం గొడవ పడ్డాం అత్తయ్య గారు మేము? మా మధ్య ఏమీ గొడవలు లేవు, ఏవో చిన్న కోపం అంతే తప్ప ఏం గొడవలు లేవు, విడిపోయేంత మనస్పర్ధలు కూడా లేవు. నేను ఆయన దగ్గర పెద్ద పెద్ద విషయాలేమీ దాచిపెట్టలేదు, ఆయన కూడా నా దగ్గర ఏమీ పెద్ద పెద్ద విషయాలు దాచిపెట్టలేదు. మీ పెద్ద కొడుకు కోడల్లాగా అని అంటుంది మీనా. ఏం మాట్లాడుతున్నావు, నువ్వు దాచిపెట్టలేదు అంటున్నావు, అది సరే, నా పెద్ద కోడలు రోహిణి ఏం విషయం దాచిపెట్టింది? ఎంత మొహం మీదే మాట్లాడుతున్నావు చెప్పు, నీకేదైనా తెలిస్తే చెప్పు, ఏం దాచిపెట్టింది అని అంటే, అవన్నీ ఇప్పుడు ఎందుకులే, అవి కానీ తెలిస్తే మీ గుండె ఆగిపోతుంది అని అనగానే, ఏం కూసావే, నా పెద్ద కోడలు గురించి చెప్పింది కాక నా గుండె ఆగిపోతుందంటావా అని అంటే, తప్పుగా అర్థం చేసుకోవద్దు అత్తయ్య గారు, తన గురించి నమ్మలేని నిజాలు తెలిస్తే గుండె ఆగిపోతుంది, అందుకని తెలుసుకునే ప్రయత్నం చెయ్యొద్దు అంటున్నాను అని అంటుంది. సరే వెళ్ళి టిఫిన్ చెయ్యి అని అంటుంది. సరే అని చెప్పి మీనా కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ రెడీ చేసి తీసుకొచ్చి ఇక ప్రభావతి చేతికిస్తుంది. ప్రభావతి, ఏయ్ ఏంటి దోశలోకి చట్నీ లేకుండా ఆవకాయ చట్నీ వేసావు ఏంటి, ఒళ్ళు కొవ్వెక్కిందా అని అంటే, లేదత్తయ్య గారు చట్నీ చేయలేదు అందుకని చట్నీ వేశాను అని అంటుంది. ఈ చట్నీ నేను తిన్నాని తెలుసు కదా అని చెప్పి ఆవకాయని తీసి నేల మీద విసిరికొడుతుంది ప్రభావతి. అత్తయ్య గారు సరుకులు చాలా వరకు నిండుకున్నాయి, ఆయన నాతో మాట్లాడడం లేదు, నేను ఆయనతో మాట్లాడడం లేదు, ఏమైపోయాయి ఏంటి అన్నది అన్నీ కూడా ఇప్పుడు నేను ఆయనకి చెప్పడం లేదు, మీరు చూసుకోవాల్సింది మీరు కూడా చూసుకోవడం లేదు, సరుకులు లేనప్పుడు చట్నీ నేను మాత్రం ఎలా చేస్తాను అని అనగానే, అవును ఆ మాట కూడా నిజమే కదా, ఏదేమైనా బాలుగాడే సరుకులు తేవాలి, ఈ ఇంట్లో బాలుగాడు ఖర్చు చేస్తేనే మాకు దిక్కు అన్నట్టు అయిపోయింది, ఏం చేస్తానో నేను కూడా చూసుకోలేదు అని అనుకుంటుంది ప్రభావతి. ఏంటత్తయ్య గారు మౌనంగా ఉండిపోయారు, ఏ ఆయనే తీసుకురావాలా? మీ పెద్దబ్బాయి చిన్నబ్బాయి వాళ్ళకి మీరెందుకు బాధ్యతలు చెప్పరు? సరుకులు కావాలి అని కనీసం వాళ్ళకి ఎందుకు చెప్పరు? అవేమైనా వేల లక్షల వందలు కూడా కోట్లేమీ కావు కదా, చిన్న చిన్న ఖర్చులే కదా, వాటిని కూడా చూసుకోమని ఎందుకు మీరు చెప్పరు? అంతకుముందు రోహిణి మీకు ఒక 5,000 ఇచ్చిందని చాలా సంబరపడిపోయారు, మరి ఇప్పుడెందుకు ఇవ్వలేదు?
దయచేసి అలాంటి డబ్బులకి కక్కుర్తి పడద్దు, ఇంటిని నడిపించమని చెప్పండి అత్తయ్య గారు అని అంటుంది. ఇక ప్రభావతి ఏమీ మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోపు బాలు సరుకులు తీసుకొని ఇంటికి వస్తాడు. వచ్చి అన్నీ వచ్చాయా? వచ్చే ఉంటాయిలే అని చెప్పి సరుకులన్నీ కూడా హాల్లో పెట్టి లిస్టు చూసుకుంటూ అన్నీ వచ్చాయి అని చెప్పేసి మీనాకి ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటాడు. ఇంతలోపు మనోజ్ వస్తాడు. మనోజ్, అమ్మా అమ్మా ఎక్కడున్నావు అని అనగానే ప్రభావతి వస్తుంది. ఏంట్రా అని అనగానే, అమ్మా నేను బావగారింటికి వెళ్తున్నాను అని అంటాడు. బావగారింటికా? ఇప్పుడెందుకురా? అయినా నీకెవరు ఫోన్ చేశారు? చెల్లెలు మౌనిక గారిని ఫోన్ చేసిందా అని అనగానే, లేదమ్మా మౌనిక నాకెందుకు ఫోన్ చేస్తుంది, చేస్తే గిస్తే వీళ్ళిద్దరికీ చేస్తుంది, నాకెక్కడ చేస్తుంది అది? పెళ్ళయ్యాక కొమ్ములు వచ్చాయి దానికి, పెళ్ళి కాకముందు కూడా నాతో ఎక్కువ మాట్లాడదు కదా అని అంటాడు. మరి అలాంటప్పుడు దాని మీద ఎంత ప్రేమ నీకెలా పొంగుకొచ్చింది అని బాలు అంటాడు. ఏయ్ నీకెందుకురా, నీతో నేను చెప్పానా? నేను అమ్మతో చెప్తున్నాను బయటికి వెళ్తున్నానని, నీతో చెప్పలేదు అని అంటే, నేను కూడా నీకు చెప్పలేదు, ఎవరికో చెప్పానులే అని అంటాడు. ఇంకా ఏం లేదు ఏం లేదాంటీ, మౌనిక వాళ్ళ ఆయన సంజయ్ ఉన్నాడు కదా, జాబ్ ఉందని రమ్మని పిలిచాడు, అందుకే ఆయన అక్కడికి వెళ్తున్నాడు. సంజయ్ బాబు దగ్గర జాబ్ అంటే మంచిదే ఉంటుంది కదా, పైగా మనోజ్కి ఇప్పుడు జాబ్స్ కూడా ఏమీ లేవు, బయట ఎక్కడ ఆఫర్స్ కూడా రావడం లేదు, అందుకని మనోజ్ సంజయ్ దగ్గర జాబ్ చేయడానికి వెళ్తున్నాడు. అసలు ఏం జాబు ఏంటి ఇవన్నీ మాట్లాడడానికి ఇంటి దగ్గరికి రమ్మని చెప్పాడు, అందుకే బయలుదేరుతున్నాడు ఆంటీ, ఈ విషయం మీకు చెప్పాలనే మిమ్మల్ని పిలిచాడు మనోజ్ అని అనగానే ఇంకా ఇలా అంటుంది ప్రభావతి. ఏంట్రా మనోజ్, చెయ్యక చెయ్యక చెల్లెలు భర్త దగ్గరే చెయ్యాలా? అది చులకనైపోతుందిరా, ఇది కరెక్ట్ కాదేమో అనిపిస్తోంది అని అంటూ ఉండగా, ఏంటంటీ మీరు కూడా అలా మాట్లాడుతున్నారు? సంజయ్ ఎంత మంచివాడు, అందరితో ఎలా కలిసిపోయాడు చూశారు కదా మీరు, ఇప్పుడు కూడా ఇలా ఉన్నారేంటి మీరు, ఏ కాలంలో ఉన్నారంటీ అని అనగానే మనోజ్ అప్పుడు రోహిణి మాటలకు ఇలా అంటాడు. బాలు, పాలరమ్మ ఏ కాలంలోనో కాదు, ఈ కాలంలోనే ఉంది, ఆవిడ కరెక్ట్గానే చెప్పింది. ఈయన పోయి పోయి అక్కడ ఉద్యోగం చేస్తే ఈయన చేసే పని, ఈయన సోమరితనం అన్నీ సంజయ్కి తెలిసిపోతాయి, అప్పుడు మీ అన్నయ్య ఇలాంటి వాడు అంటూ మౌనికను అవమానిస్తాడు. ఇప్పటి వరకు వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారో తెలీదు, వీడు అక్కడ అడుగు పెడితే వాళ్ళిద్దరి మధ్య లేనిపోని గొడవలు వచ్చినా వస్తాయి, అందుకని వీడు మూసుకొని వేరే ఇంకెక్కడైనా జాబ్ చేసుకుంటే మంచిది అని అనగానే ఆ మాట చెప్పడానికి నువ్వెవడివిరా? అయినా బావ దగ్గర ఉద్యోగం చేసుకుంటే నీకొచ్చిన నష్టం ఏంటి? ఓ కుళ్ళిపోతున్నావా? నేను పెద్ద జాబ్ చేసి లక్షలు సంపాదిస్తే నా జీతానికి నువ్వు సరితూగలేవు కదా. పాపం నీకు వందల్లో వస్తుంది, నాకేమో వేలు లక్షల్లో ఆదాయం వస్తుంది కదా, చూడలేక ఇలా అంటున్నావు. నీకు కూడా కొంచెం పొగరు అహంకారం తగ్గించుకుంటే బావ దగ్గర నువ్వు కూడా కార్ డ్రైవర్గా చేయొచ్చు, చాలా డబ్బులు వస్తాయి అని అనగానే ఇక బాలు ఇలా అంటాడు, నీ చెంప పగలగొట్టడానికి కూడా నాకు చాలా అసహ్యంగా ఉందిరా. బయట వందల్లో ఆదాయం వచ్చినా నాకు పర్వాలేదు, అయిన వాళ్ళ దగ్గర అవమానాలు పడుతూ వేలల్లో లక్షల్లో ఆదాయం వచ్చినా నాకు ఇష్టం లేదు. వాళ్ళ దగ్గర మనం తల ఎత్తుకొని బ్రతకాలి. వాళ్ళంత స్థాయి మనకి లేకపోయినా గౌరవం మర్యాద విలువలో వాళ్ళకంటే ఎక్కువ స్థాయిలో మనం ఉండాలి అంటే నీలాగా జాబ్ అనగానే వెళ్ళిపోకూడదు. నోరు మూసుకోనుండు. నువ్వు అక్కడ జాబ్ చేస్తే మౌనికకు చాలా అవమానం. అయినా సంజయ్ తక్కువ వాడు కాదు, వాడు నీ దగ్గర ఒకలాగా నా దగ్గర ఒకలాగా ప్రవర్తిస్తున్నాడు. నిన్ను అడ్డం పెట్టుకొని చెల్లిని ఇంకా బాధ పెడతాడని నాకు అనిపిస్తుంది. వాడి దగ్గర జాబ్ చేయొద్దు అని అంటే మనోజ్, నువ్వెన్ని చెప్పినా అక్కడే నేను జాబ్ చేస్తానురా, నా ఇష్టం అని అనగానే ఇక రోహిణి కూడా, అవును తను జాబ్ చేస్తానంటే నీకేంటి నష్టం, తనకేమైనా ఇబ్బంది వస్తే తను చెప్తాడు, తనేమి చిన్నపిల్లాడు కాదు అని అంటూ ఉండగా ఇంకా ఇలా అంటాడు బాలు, ఒరే ఇంత వద్దని చెప్పినా జాబ్ చేస్తానంటున్నావు, చెయ్యు నీ ఇష్టం, కానీ నీ వల్ల మౌనిక కానీ బాధపడిందని తెలిసినా, ఆ సంజయ్ గాడి వల్ల మౌనిక బాధపడిందని తెలిసినా ఇద్దరిని కలిపి ఒకే చెట్టు కుమ్మేయకపోతే నా పేరు బాలు కాదురోయ్. ఇద్దరిని వీర కుమ్ముడు కుమ్ముతాను, చావు దెబ్బలు కొట్టేస్తాను, ప్రాణం ఒకటే ఉంచుతాను, కానీ మీ ఇద్దరిని పచ్చడి చేసేస్తాను, ఇది మాత్రం వాస్తవం, అందుకిష్టమైతే వెళ్ళు అని బాలు అనగానే మనోజ్ భయపడిపోతాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన శివాకి గుణ మనం బారుకు వెళ్దాం పదా అని అనగానే బారుకా అని అంటాడు. ఏ రావా, ఆ బాలుగడు తాగితే తప్పులేదు కానీ నువ్వు తాగితే తప్పు వచ్చిందా అని అనగానే అబ్బే అదేమీ లేదు పదన్నా అని చెప్పేసి గుణతో వెళ్తాడు. ఇంకా గుణ మెల్లగా మందు అలవాటు చేస్తాడు శివకి. మందు తాగించిన తర్వాత ఇంకొకటితో ఇలా అంటాడు, వీడు బకరా నాకు బాగా దొరికాడురా, నేను ఎలా ఆడమంటే అలా, ఎలా పాడమంటే అలా పాడుతున్నాడు, ఇలాంటి గంగిరెద్దే నాకు కావాలి, ఎప్పటి నుంచో ఆ బాలుగాడి మీద నాకు పగ, మీనా నా సొంతం అవ్వాలని నేను ఎంతో ప్రయత్నించాను, కానీ నా వల్ల కాలేదు. ఇప్పుడు వీడి వల్ల వాళ్ళిద్దరూ విడిపోతే మీనా ఒంటరిదైపోతుంది. అప్పుడు మీనా నాకు చిక్కుతుంది. వీడిని ఏదో ఒక కేసులో ఇరికించేసి లోపల వేయించేస్తాను. వీడు బయటికి రావాలంటే నేను చెప్పినట్టు వినాలి అని మీనా దగ్గర మీనా నా మాట వినేటట్టు చేసుకుంటాను అని చెప్తూ ఉండగా, అన్నా పాపమన్నా, వాడు చిన్నోడు, వాడిని వదిలే అన్నా అని అంటే, ఏ ఏంట్రా నువ్వు నాకు చెప్పేది అని అంటాడు. ఇంకా తర్వాత బాగా ఎక్కువ తాగేయటం వల్ల శివాకి సోయలేకపోతుంది. ఆ మాటలు విని వినిపించినట్టు ఉంటాయి. తిరగబడి గుణాన్ని కొట్టాలన్నా తనకి బలం సరిపోదు. ప్రాణం ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది. ఇంకా తర్వాత వీడిని ఇంటి దగ్గర వదిలేసి రావాలి. రోజు ఇలాగే వీడికి మందు అలవాటు చేసి వీడు ఎందుకు పనికి రాకుండా చేస్తాను, వీడిని కటకటాల్లో పడేసేలా చేస్తాను అని అంటాడు. ఇంకా తర్వాత బండి మీద తీసుకువెళ్తూ ఉంటాడు శివాని ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి. ఇక అది బాలు కంటపడుతుంది. ఏంటి వీడు మధ్యలో కూర్చున్నాడు, శివలాగున్నాడు, వేలబడిపోతున్నాడేంటి అని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ బండి వెనక పరిగెడతాడు. ఇక గుణ వీడేంటి మమ్మల్ని ఫాలో చేస్తున్నాడు అని చెప్పేసి బండి ఆపి శివని అక్కడే పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గుణ. స్పృహ తప్పి పడిపోయి ఉన్న గుణ ఉన్న శివాని చూసి బాలు చాలా బాధతో శివ శివ అంటూ లేపుతాడు. శివ కళ్ళు తెరవడు. ఇక వెంటనే రెండు చేతుల్లో ఎత్తుకొని ఓ చోట కూర్చోబెడతాడు. కూర్చోబెట్టిన తర్వాత రాజేష్ ఇలా అంటాడు, చూసావారా ఆ గుణగాడు వీడిని సర్వనాశనం చేసేశాడు, వీడికి ఫుల్లుగా మందు పట్టించేశాడు అని అనగానే ఇంకా బాలుకి బాగా కొట్టాలన్నంత కోపం వస్తుంది. కానీ శివ మీద చేసుకోడు. ఈ పరిస్థితుల్లో వీడిని ఒక్క దెబ్బ కొట్టినా వీడు ప్రాణాలు పోతాయి అని చెప్పి ఇక వెంటనే ఒక నీళ్ల పైపు ఉంటే ఆ పైప్ తీసుకొచ్చి తలంటుగా స్నానం చేయించేస్తాడు. ఆ తర్వాత మజ్జిగ తీసుకొచ్చి మజ్జిగ పట్టిస్తాడు. శివాని బాలు కంటికి రెప్పలాగా చూసుకుంటాడు. ఈ టైంలో వీణ్ణి కానీ అత్త వాళ్ళ ఇంటికి పంపిస్తే అత్తయ్య గారు తట్టుకోలేరు. మీనాకి కానీ తెలిస్తే మీనా కూడా తట్టుకోలేదు. కాబట్టే ఇప్పుడు వీణ్ణి పంపించకూడదు, వీడి మత్తు పూర్తిగా దిగాక అప్పుడు వీణ్ణి పంపించాలి అని చెప్పి ఇక శివకి సపర్యలు చేస్తూ ఉంటాడు. వామిటింగ్స్ వస్తూ ఉండగా ఆ వామిటింగ్స్ అంతా క్లీన్ చేసి శివ శివ అంటూ ప్రతి మాటి మాటికి లేపుతూ కోలుకునేటట్టు చేస్తాడు. రాజేష్ ఇలా అంటాడు, ఎంతైనా బాలు నీకు బావమరిదిగా పుట్టడం వాడి అదృష్టం రా.
నీ దరిదాపుల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా కాస్తో కూస్తో అదృష్టం చేసుకునే ఉంటారు. అందుకే నువ్వు నాకు ఫ్రెండ్గా దొరికావు, వీడికి బావమరిదివయ్యావు, వీడిని కంటికి రెప్పలాగా చూసుకుంటున్నావు. నిజంగా బాలు, నీలాంటి వాళ్ళు చాలా అరుదు. వాడు హద్దు మీరితే వాడి మీద చేయి చేసుకున్నావు. ఇప్పుడు వాడు ఆపదలో ఉంటే నువ్వు వాడిని కాపాడుతున్నావు. నీలాంటి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు అని బాలుని రాజేష్ అంటాడు. ఇక శివ ఫోన్ తీసుకొని అందులో ఉన్న ఒక ఫ్రెండుకి ఫోన్ చేసి రమ్మని చెప్తాడు బాలు. ఇక రమ్మని చెప్పి అతని చేత పార్వతమ్మకి ఫోన్ చేసి, ఆంటీ నేను శివ ఇద్దరం చదువుకుంటున్నాం ఆంటీ, ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చాయి కదా, అందుకనే వాడు ఇంటికి రాడు అని పార్వతమ్మకి చెప్పడంతో పార్వతమ్మ సరే అంటుంది. ఇక ఒక రోజంతా కూడా శివాని కంటికి రెప్పలాగా చూసుకుంటాడు బాలు. బాలు కూడా సత్యానికి ఫోన్ చేసి, నాన్న పని మీద నేను బయటకు వెళ్తున్నాను, రేపు ఉదయం వస్తాను, ఆ పూల గంపని తిండి తిప్పలు మానేసి నా కోసం తెల్లవార్లు ఎదురు చూడకుండా కడుపు నిండా భోంచేసి చక్క పడుకోమని చెప్పండి నాన్న, నేను రేపు ఉదయాన్నే వస్తాను అని చెప్పడంతో సరేరా అని సత్యం అంటాడు. ఇక కొన్ని గంటలు అయిన తర్వాత శివాకి కొంచెం మెలకువ వస్తుంది. నేనేంటి ఇక్కడున్నా అని చెప్పి రాత్రి ఏదో జరిగిందబ్బా అని గుర్తు చేసుకుంటాడు. గుణ తనని కలవడం, మందు పట్టించడం, మీనా గురించి తప్పుగా మాట్లాడడం, ఇవన్నీ కొంచెం కొంచెం గుర్తొస్తూ ఉంటాయి కానీ పూర్తిగా గుర్తురావు. అప్పుడు గుణ పక్కన ఉన్న ఇంకో అతను కూడా శివ దగ్గరికి వస్తాడు. వచ్చి, శివ రాత్రంతా నీ గురించే ఆలోచించాను, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, ఈ గుణతో నువ్వు తిరగద్దు, గుణ మంచివాడు కాదు. నేను ఎందుకు తిరుగుతున్నాను అంటే తప్పు ఒప్పు అనేది నాకు తెలుసు కాబట్టే నేను చాలా జాగ్రత్తగా డబ్బుల కోసం తప్పని పరిస్థితుల్లో వీడి దగ్గర పనిచేస్తున్నాను. నువ్వు చిన్నవాడివి, నీకు చాలా భవిష్యత్తు ఉంది. ఇలాంటి వాళ్ళ దగ్గర నువ్వు పనిచేస్తే నీకే కాదు నీ కుటుంబం కూడా చాలా లాస్ అయిపోతుంది. రాత్రి మీ అక్క గురించి చాలా దారుణంగా మాట్లాడాడు. బాలుని మీనాని విడదీసేసి నిన్ను జైలుకి పంపిస్తానని గుణ అంటున్నాడు. నీకు రోజు మందు ఇలాగే పట్టించి నీకు మద్యానికి బానిస చేస్తానని అంటున్నాడు. ఇదంతా నీకు అవసరమా చెప్పు? మీ బావ చెప్పినట్టు నువ్వు వినొచ్చు కదా, కోరి కోరి ఎందుకు కష్టాలు తెచ్చుకుంటున్నావు అని చెప్పి శివతో వాళ్ళు అతను అనడంతో ఇక శివ అప్పుడు కళ్ళు తెరుచుకుంటాడు. నేను ఎంత తప్పు చేస్తున్నానో ఇప్పుడు నాకు తెలిసింది. మా అక్క గురించే వీడు మాట్లాడతాడా? ఇలాంటి వాడితోనా నేను స్నేహం చేస్తూ బంగారం లాంటి బావ మీదకి వెళ్ళాను. రాత్రంతా బావ నన్ను కంటికి రెప్పలాగా కాపాడాడు. ఆవేశంలో ఓ దెబ్బ వేశాడు, నా చెయ్యి విరక్కొట్టాడు అని నేను చాలా పగబెట్టుకున్నాను. కానీ ఇప్పుడు బావే కదా నన్ను కాపాడింది.
అని బుద్ధి తెచ్చుకొని ఇంకా తర్వాత బాలు దగ్గరికి వచ్చి, బావా నన్ను క్షమించు బావా, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఆ గుణ గడితో తిరిగితే నా కుటుంబమే సర్వనాశనం అయిపోతుందని గ్రహించుకోలేకపోయాను. ఇప్పుడు తెలుసుకున్నాను. ఇంకెప్పుడు నీ మాట జవదాటను, నువ్వు చెప్పినట్టే వింటాను బావా, నన్ను క్షమించు బావా అని కాళ్ళ మీద పడతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది, ఇంకా ఎలాంటి మలుపులు ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Latest update.